ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం గోవిందాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విష్ణు విష్ణువే నమః. ఓం మురారాయ నమః. ఓం శేషాద్రినిలయ నమః. ఓం తిరుమలేశాయ నమః. ఓం కళ్యాణగుణనిధే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో గోవిందాయ. గోవింద గోవింద. ఈ టెంపుల్ వచ్చేసి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి నగరంలో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి. దీనినే తిరుపతి అని అంటారు. తిరుపతిలో శేషాచల కొండలపైన ఉండేదాన్ని తిరుమల అంటారు. తిరుమలలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు కలియుగంలో ప్రత్యేక దేవుడి దర్శనంగా, ప్రత్యేకంగా దేవుడి దర్శనంగా వెలిశాడు అని మనము ఇక్కడి భక్తులు అందరూ నమ్ముతూ ఉంటాము. ఇక్కడి స్థల పురాణం చూసుకున్నట్టయితే శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవిలతో కలిసి శేషాచలం కొండపైన ఉంటాడు అని పురాణం చెబుతుంది. పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడానికి దేవుడు తీసుకున్న రుణం ఇప్పటికీ భక్తుల కానుకల ద్వారా ఆ రుణం కుబేరునికి తీరుస్తున్నాడు ఆ దేవుడని చెబుతూ ఉంటారు. ఈ ఆలయము ప్రాచీన కాలం నుంచే ఉంది. పల్లవులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో సాయం చేశారు. శ్రీకృష్ణ దేవరాయలు స్వామివారికి విలువైన ఆభరణాలు సమర్పించారని చెబుతూ ఉంటారు.
శేషాచల పర్వతాలు అంటే ఏడు కొండలు, వాటిని సప్తగిరులు అంటారు. తిరుమలలో ప్రకృతి ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకంగా ఉంటుంది. స్వామివారి అలంకరణ చూసుకుంటే నల్లని రాతి విగ్రహము, నుదిటిపైన నామము, శంఖం, చక్రం ధరించి ఉంటాడు. దర్శనాలు చూసుకుంటే సర్వదర్శనం, శీఘ్ర దర్శనం, దివ్య దర్శనం. దివ్య దర్శనం అంటే నడక మార్గంలో వచ్చేవారికి నైవేద్యం వచ్చి స్వామివారికి లడ్డు. తిరుమల లడ్డు అంటే ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినది. ఈ లడ్డును ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇక్కడ జరిగే ఉత్సవాలు చూసుకుంటే ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, జన్మాష్టమి, ఉగాది. ఈ ముఖ్యమైన ఉత్సవాలలో వైకుంఠ ఏకాదశి ఉత్సవంలో మేము వెళ్ళినప్పుడు తీసిన వీడియోలు. మనం తిరుపతి వెళ్ళడానికి రోడ్డు మార్గము, నడక మార్గము, రైలు మార్గము, విమాన మార్గము అనేటివి ఉన్నవి. కానీ తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళాలి అంటే కేవలం నడక మార్గము, లేదు అంటే రోడ్డు మార్గము. రోడ్డు మార్గంలో తిరుపతి నుండి పైన తిరుమలకి బస్సులు ఉంటాయి, దాంట్లో వెళ్ళాలి. లేదు నడక మార్గంలో అంటే అరి అలిపిరి, శ్రీవారి మెట్లు ఉంటాయి. ఆ ద్వారానే మనం తిరుమలకి వెళ్ళవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటి అంటే తల వెంట్రుకలు ఇస్తే మన పాపాలు అన్నీ పోతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. హుండీలో మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని అనుకొని కానుకలు వేస్తే మన కోరిక నమ్ముతా మన కోరిక నెరవేరుతుందని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. స్వామివారి దర్శనం మన జీవితానికి శాంతిని ఇస్తుంది అని ప్రతి ఒక్క భక్తుల నమ్మకం. తిరుపతికి వెళ్ళాలి అంటే, ఆ స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో అని అనుకుంటారు భక్తులు. అదేవిధంగా ఆ స్వామివారి పిలుపు లేకపోతే అక్కడికి వెళ్ళలేము, తిరుమలకి వెళ్ళలేము అని కూడా గట్టిగా నమ్ముతారు హిందూ ప్రజలు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు నుండి కొన్ని రోజుల వరకు ఈ అలంకరణ చూడడానికి ఎంతో బాగుంటుంది. మనకి ఇక్కడ వైకుంఠ ద్వారం నుంచి లోపల స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తాము. అందుకే వైకుంఠ ద్వారము అని చెప్పి ఆ ఒక టెన్ డేస్ అట్లా మనము వైకుంఠ ద్వారం నుండి ఆ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాము.
నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.